నమస్తే. పులివెందులో వైసీపీ చాప చుట్టేసినట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీకి ఓట్ బ్యాంకింగ్ చాలా తక్కువ వచ్చినట్టు తెలుస్తుంది. సో టీడీపీ కంటే కూడా నెక్స్ట్ ప్లేస్లో కాంగ్రెస్సే అంటున్నారు. దీని గురించి ఒకసారి క్లుప్తంగా వివరం తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes, ఇప్పుడు అక్కడ చూసుకుంటే పులివెందులలో జెడ్పీటీసీ సో టీడీపీ కంటే కూడా చాలా తక్కువ వచ్చినాయి, అంటే కాంగ్రెస్ కంటే కూడా చాలా తక్కువ వచ్చిన చర్చ నడుస్తుంది సార్. అసలుకేంటి?
కాంగ్రెస్ కంటే తక్కువ వచ్చే అంశం అయితే నేనైతే విశ్వసించట్లేదు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఏదో ఒకటి చేసి నందిని పంది చేసి అది చేసి బురద జల్లి టీడీపీ వాళ్ళు మమ్మల్ని రానివ్వట్లేదు, అరెస్టులు చేస్తున్నారు, కొడుతున్నారు, పోలింగ్ ఏజెంట్లను అడ్డుకుంటున్నారు లాంటి దుష్ప్రచారంతో పాటు విష ప్రచారం కూడా చేసే పనిలో కూడా ఉన్నారు. ఆబ్వియస్లీ ఉంటారు. ఒకవేళ వైసీపీ వాళ్ళని రానిచ్చినా వాళ్ళు అలాగే చెప్తారు. ఎందుకంటే ఫర్దర్గా ఒకవేళ ఓడిపోయినా ముందుగా ఒక గట్టేసి ఉంచినట్టు అవుతుందని, అంటే ఎలాగో మాకు ఎవరికి రానివ్వలేదు, ఓటు వేయనివ్వలేదు అన్నట్టుగా చెప్పడానికి. ఈ మొత్తం సీన్ చూస్తే ఎవరైతే సోనీ నెహ్వాలా సంథింగ్ ఎవరో ఉన్నారు, ఒక ఎలక్షన్ మన స్టేట్ ఎలక్షన్ కమిషనర్, ఆవిడ్ని యాక్చువల్గా ఏరుకోరి తెచ్చుకుంది గత వైసీపీ ప్రభుత్వమే.
ఎస్.
ఇప్పుడు ఆవిడ మీదే మాజీ మంత్రి పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా విరుచుకుపడుతున్నారు. ఎట్లా? ఆవిడ కంప్లీట్గా కూటమి ప్రభుత్వానికి ఫేవర్గా పనిచేస్తుంది, మా నాయకుల్ని, కార్యకర్తల్ని, మా ఓటర్లని అనుమతింపకుండా, వాళ్ళు బయట తిరగకుండా, వాళ్ళు ఎక్కడ ప్రచారం చేయకుండా పోలీసులతో కలిసి కుమ్మక్కయ్యి ఈ విధంగా చేస్తున్నారని చెప్పి ఆవిడ మీద ఆరోపణ చేస్తున్నారు. మరి ఆవిడని ఏరుకోరి తెచ్చుకుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరి ఆవిడ మీకు ఫేవర్గా చేస్తుంది కానీ కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఫేవర్గా చేస్తుంది? సో ఇక్కడ ఫేవర్గా ఎవరికీ చేయట్లేదు ఆవిడ. ఆవిడ పని ఆవిడ చేసుకుపోతుంటే స్ట్రిక్ట్గా వీళ్ళు బురద జల్లే ప్రయత్నం. అంటే వీళ్ళు ఆటలు సాగట్లేదుగా.
Yes.
వీళ్ళు ఏవైతే చేయాలనుకున్నారో, ఎలాగైనా నెగ్గాలి, నెగ్గి చూపించాలనుకుంటున్నారో అది అవ్వకపోయేసరికి ఈ విధంగా ముందు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ముందుగా ఇలా ప్రచారం చేశారనుకోండి, అయితే నా మహిమ, అవ్వకపోతే నీ మహిమ. ఇప్పుడు బాగా ఎగ్జామ్ వాడికి చూసి కాపీ కొట్టి రాయించడం ఏదో చేశారు, ఎలాగెందుకు మనం చేద్దామమ్మా, బాగా చేద్దాం, ప్రయత్నం చేద్దాం, నీకు స్లిప్లు అందిస్తాను, పక్కన చూసి రాయు, నీకు ఎలాగైనా పాస్ చేయిస్తాను అని అంటాడు. ఒకవేళ అవ్వలేదు అనుకో, బా మధ్యలో ముందుగా ఏం చెప్తాడు, వాడు డిపార్ట్మెంటల్ ఆఫీసర్ వచ్చాడు, స్ట్రిక్ట్ ఆఫీసరు, దానివల్ల చూసి రాయడం అవ్వలేదు అంటాడు.
Yes.
ఎందుకు అంటాడంటే ఒకవేళ పాస్ అయితే చూసావా నేను హెల్ప్ చేశాను పాస్ అయ్యాడని చెప్పడానికి. పాస్ అవ్వలేదు అనుకోండి, వాడు ఎవడో వచ్చాడు స్ట్రిక్ట్గా అందుకే అవ్వలేదమ్మా, లేకపోతే అయిపోయి ఉంటుంది.
Yes.
అంటే ముందుగానే పాజిటివ్ వేలో తీసుకెళ్ళడానికి. ఇకపోతే వీళ్ళు ఇంకో ప్రచారం కూడా ఏం తీసుకుంటున్నారంటే, వైసీపీ వాళ్ళు కావాలనే వైసీపీ పోలింగ్ ఏజెంట్లు రానివ్వకుండా కాంగ్రెస్ వాళ్ళని ఒకరిద్దరిని ఎంకరేజ్ చేసి, లేదా వీళ్ళే టీడీపీ వాళ్ళే మ్యాక్సిమం రిగ్గింగ్గా వీళ్ళే అన్నీ కొట్టేసి కాంగ్రెస్కి 1-2 వేస్తే రెండో స్థానంలో కాంగ్రెస్ ఉంది, మూడో స్థానానికి పడిపోయింది, మమ్మల్ని పడగొట్టేలా చేస్తుంది కూటమి ప్రభుత్వమే అని చెప్పడానికి ఇదొక పన్నాగం కూడా.
Yes. ఓకే.
అంటే మీరు గుర్తుందో లేదో, ఎలక్షన్స్ ముందు నాగబాబు గారు ఒక ట్వీట్ చేశారు, అంటే ఒక వీడియో చేసి వదిలారు. కావాలని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి సర్వశక్తులు ఒడ్డారు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ఎలాగా? ఆఖరికి పవన్ కళ్యాణ్ గారికి ఫేవర్గా ఉండే వాళ్ళందరికీ ముందు రోజు రాత్రి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి అని చెప్పి కావాలని ఇంకు మరకలకి వేలుకు పెట్టడం. అంటే అలా పెట్టడం వల్ల ఏమవుద్ది, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి వెయ్యాలనుకుని వెళ్ళారో వాళ్ళ వేలు చూసారు, వేసేసావు కదా నీకు ఓటేయడానికి వీల్లేదు, పక్క తోసేస్తారు కదా.
Yes.
అట్లాంటి కుట్రలు కూడా చేశారు అని నాగబాబు గారు ఒక ఆరోపణ చేశారు. సో ఇక్కడ కూడా ముందుగానే ఈ టీడీపీ పోలింగ్ ఏజెంట్లు మమ్మల్ని రానివ్వట్లేదు, హౌస్ అరెస్టులు చేశారు, పోలీసులు కూడా వాళ్ళకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని నొక్కి నొక్కి ఒక్కా నుంచి చెప్తూ, దాని పైపెచ్చు కావాలని టీడీపీ వాళ్ళే 1-2 ఓట్లు కాంగ్రెస్కి వేస్తున్నారు, అంటే వైసీపీ మూడో స్థానానికి పడిపోయిందని చెప్పడానికి ఈ విధంగా చేస్తున్నారని వీళ్ళు ముందుగానే ఒక మాస్టర్ ప్లాన్ క్రియేట్ చేసి ముందే చెప్పేస్తున్నారు. అంటే ఒకవేళ ఓడిపోయినా మీరు ఎందుకు కుతంత్రాలు చేశారు కాబట్టి ఓడిపోయామని.
Yes.
వాళ్ళు సేమ్ అదే పంధాలో ఉన్నారమ్మా, వాళ్ళు ఏం మారలేదు. ఎందుకు మారలేదంటే 2019లో 151 స్థానాలు వచ్చాయి వైసీపీకి.
Yes.
అప్పుడు మాత్రం దేవుడు ఆశీర్వదించాడు, కరుణించాడు, ప్రజలందరూ మన వెంటున్నారు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఆప్యాయతలు మన వెంటే ఉన్నాయి అని మాట్లాడారు. ఎప్పుడైతే మొన్న ఘోరంగా 11 సీట్లకే పరిమితం అయిపోయారో వీళ్ళ అభిమానాలు, వీళ్ళ అనురాగాలు, అక్క చెల్లెళ్ళు అనురాగాలు ఏమయ్యాయో, దేవుడు ఏ ఆశీర్వాదం ఏమైందో, ఇదంతా టీడీపీ కుట్ర, ఇదంతా ఈవీఎంల కుట్ర అని మాట్లాడేశారు.
Yes. Yes.
అవునా? మరి 151 వచ్చినప్పుడు ఈవీఎంల కుట్ర కాదా? మీరు ఓడిపోతే ఈవీఎంల కుట్ర. మరి అదే కదా ఆ పల్నాడులో జరిగిన దానికి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే మన పిన్నెల్లి గారు డైరెక్ట్గా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్ తీసుకొచ్చి మరి పగలగొట్టేశాడు.
Yes.
ఎందుకు? అక్కడ టీడీపీ వాళ్ళకి ఎక్కువ ఫేవర్గా పడుతుందని.
ఓకే.
అడ్డొచ్చిన టీడీపీ పోలింగ్ ఏజెంట్ కూడా కొట్టారు. ఒక పెద్ద ఆయన 60 ఏళ్ళ ముసలాయన కూడా కొట్టారు. ఆయన మొత్తం తల కట్టుకట్టుకుని మరీ వచ్చాడు. అవన్నీ చేస్తే తీరా వాళ్ళ పర్టికులర్ ఛానల్లో చెప్పింది ఏంటంటే, ఆ ఈవీఎం మిషన్లో ఒక పాము దూరింది, ఆ ప్రజల మానాలు ప్రాణమానాలు కాపాడడం కోసం పిన్నెల్లి గారు ధైర్య సాహసాలతో వెళ్ళి పగలగొట్టారు.
Yes.
ఇంత దొరికితే అసలు పిన్నెల్లి గారు లోపలికి వెళ్ళిన వీడియో మీకు ఎలా వచ్చింది?
Yes.
లోపలికి మొబైల్ నాటాలు అంటే అసలు విషయం వదిలేసి చూడండి, అసలు విషయాన్ని వదిలేసి పక్కన విషయాన్ని పట్టుకోవడం. అదేదో అంటాడులేండి, చెప్పిన అసలు విషయాన్ని వదిలేసి పక్క విషయాన్ని పట్టుకో అడిగేవాడిని గూట్లే అంటారా అని చెప్పి ఏదో సినిమాలో, జల్సా సినిమాలో డైలాగ్ ఉంటుంది. అలాగా ఆ వీడియో వచ్చింది పక్కాగా నేరం చేసినట్టుగా కనబడుతుంది అయినప్పటికీ అది వదిలేసి లోపలికి ఆ వీడియో ఎవరు తీశారు, కెమెరా ఎలా వచ్చింది, ఈ పాయింట్లు పట్టుకుంటున్నారు.
Yes.
వీళ్ళు ఏమనాలి అంటే నేరం చేసినట్టు ఇండైరెక్ట్ ఒప్పుకున్నట్టేగా. సో కాబట్టి వీళ్ళు వైసీపీ వాళ్ళు ఓడిపోతారని నిర్ధారణకు వచ్చేసారు. వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్లు వచ్చేసాయి. ఇప్పుడు మొన్న సార్వత్రిక ఎన్నికలే తీసుకోండి, అంతా వాళ్ళదే హయాం ఉంది, వాళ్ళే డబ్బులు పంచారు, బాగా సంపాదించుకున్నారు లిక్కర్ స్కామ్ ద్వారా.
Yes.
అంత సంపాదించి పంచుకున్నప్పటికి కూడా ఓటర్లు ఎవరికి వేశారండి? కూటమి ప్రభుత్వంకి వేశారుగా.
Yes.
మూలన కూర్చున్న ముసలమ్మ కూడా ఓపిక తెచ్చుకుని మరి ఓటేసిందిగా. అందుకే కదా 91.82% పోలింగ్ వచ్చింది. అంటే Almost all 92% విసిగిపోయారు, బా ఈయన్ని ఎలా చేసైనా ఓడగొట్టాలి అని.
Yes sir.
అందువల్ల అంత పర్సంటేజ్ వచ్చింది. అంత విసిగిపోయినప్పుడు నిజంగా కూటమి ప్రభుత్వం మీద విసిగిపోతే వీళ్ళు వైసీపీ వాళ్ళు థర్డ్ ప్లేస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, కూటమి ప్రభుత్వం థర్డ్ ప్లేస్కి వెళ్తుంది కదా, అవునా కదా?
Yes sir. అవును.
ప్రజలు ఎలా ఆపుతారు? అంత పబ్లిక్గా ఇవాళ రేపు సోషల్ మీడియా వీడియోలు ప్రతి ఒక్కరు పాకెట్ ఫోన్ తోటి తీస్తున్నారు. అంటే ఇదంతా వైసీపీ వాళ్ళు ఎలాగో ఓడిపోతారు కాబట్టి అసత్య ప్రచారం ఇప్పుడే స్టార్ట్ చేశారు వాళ్ళు.
ఓకే.
చెప్పాను కదా, గెలిస్తే బా కష్టపడి కూటమి ప్రభుత్వానికి ఎదురొడ్డి మరీ గెలిచామని చెప్పడానికి, ఓడిపోతే మేము ముందే చెప్పాం కదా, మా ఏజెంట్లు ఎవరిని రానివ్వలేదు, కావాలని వాళ్ళే కాంగ్రెస్కి వేసి రెండో స్థానం చెప్పి మాకు పెట్టారని ముందే చెప్పాం కదా అనే గట్టు వేసేయడానికి ఈ స్కెచ్ అంతా.
Okay.
But చూద్దాం ఏం జరుగుతుందో.
Okay. Okay sir. Thank you.